కుత్బుల్లాపూర్ నియోజకవర్గం చింతల్లో RNC super speciality hospital doctor Sushrit Kumar, doctor Rishi Kumar ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి నెల 8 మరియు 30 తారీఖున పేద, మధ్యతరగతి ప్రజలకు అన్ని రకాల రక్త పరీక్షలు, లివర్కి సంబంధించి పరీక్షలు నిర్వహించి సూచనలు జారీ చేయడం జరుగుతుందని, ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
డిఎం కార్డియాలజీ ఉస్మానియా నుండి గోల్డ్ మెడలిస్ట్. అండ్ కార్డియాలజీ అనేది నాకు 2023లో అయిపోయింది. And since one year onwards I'm into the practice అనమాట. And what are the specialities I'm going to offer అని అంటే, మన side all kind of heart failure treatments, hypertension పేషెంట్స్కి, డయాబెటిక్ పేషెంట్స్కి, heart related issues in the form of heart attacks కానీ, మేజర్ హార్ట్ అటాక్స్ కానీ, మైనర్ హార్ట్ అటాక్స్ కానీ, హార్ట్ అటాక్ వచ్చినప్పుడు procedures in the form of angiogram. Angiogram తెలిస్తే మనకు ఎన్ని బ్లాక్స్ ఏమైనా ఉన్నాయో లేదో తెలుస్తుంది. ఆ బ్లాక్స్ అనేది ట్రీట్ చేస్తాము. స్టంటింగ్ అంటారు. ఏదైతే మనము హార్ట్ అటాక్ పేషెంట్స్కి స్టంటింగ్ అంటామో ఆ స్టంటింగ్ కూడా మనం చేస్తాము. అండ్ ఇదే విధంగా స్టంట్లో ఉండాలి, కొంచెం ఫ్రీ సర్వీస్ చేయాలి, ఎప్పుడు మనీ ఓరియంటెడ్ కాకుండా సర్వీస్ కూడా చేయాలి. కాబట్టి 8 and 30th every month, irrespective of day, అది ఏదైనా కానీ 8th and 30th free services అనమాట. ఇన్ the form of నా cardiology consultation, ECG, sugar testing, lipid profile, HbA1c, ఇవన్నీ round the clock 8 to 8 and 30th మనకు ఎవ్రీ మంత్ ఫ్రీ సర్వీస్ అనేది అది కూడా అవైలబిలిటీ ఉందన్నమాట.
యా, ఇష్యూస్ ఉంటాయి అన్నమాట. అలాంటి వాళ్ళ కోసం కూడా వాళ్ళకి మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి పంపిస్తాం. ఇలా ఎక్సర్సైజ్ చేయాలి, ఇలా ఇలా ఈ ఈ ప్రొసీజర్స్ అన్ని ఫాలో అవ్వాలి. ఆర్ అదర్వైజ్ ఇంకా అవసరమైతే ఇంటికి కూడా పంపిస్తాం మేము. హాస్పిటల్ తరపు నుంచి కూడా ఎవరికైనా ఇంటికి తీసుకుని వెళ్ళి కేర్ టేకర్ని కానీ ఫిజియోథెరపిస్ట్ని కానీ ఇంటికి పంపించి వాళ్ళకి అక్కడే ట్రీట్మెంట్ ఇప్పిస్తాం. అన్ని విధాలుగా పేషెంట్కి సపోర్ట్ చేయడం, వాళ్ళని మళ్ళీ back to their normal life తీసుకురావడం is the main motto of our physiotherapy department in RNC hospital. Thank you very much. Like orthopedic మళ్ళీ నార్మల్గా ఇంటికి పంపించగలగాలి. ఏదైనా ఊరిని పేషెంట్ రికవర్ చేయించేసి వాళ్ళ జబ్బు తగ్గి ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ నడలేని పరిస్థితిలో ఉంటే కుదరదు. సో పేషెంట్స్ వాళ్ళ డిమాండ్స్ పెరిగాయి ఈ మధ్య. పేషెంట్స్ ఓన్లీ జనరల్గా రోగం తగ్గడేంత వరకు లేదా ఆ పరిస్థితి లేదు. ఇప్పుడు ఇంకా పేషెంట్స్ని they are asking for more treatment అనమాట. లైక్ నడుస్తూ వెళ్ళగలగాలి మళ్ళీ పేషెంట్. ఊరినే మనం పడుకోబెట్టి మళ్ళీ ఇంటికి పడుకోబెట్టి మళ్ళీ అక్కడ రికవర్ చేయడం అనేది ఇంకా లాంగ్ అవుతుంది అనమాట. So
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.